రోజు రాయలసీమలో ఉండే యాభై రెండు నియోజకవర్గాల్లో ఉండే బలిజలందరూ కూడా ఫోన్ చేసి ఒక ఆత్మీయ సమావేశం చిత్తూరు హెడ్ క్వార్టర్లో పెడుతున్నామంటే ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వర్షాకాలం, ఫుల్ వాన్లో కూడా అందరూ కూడా వాళ్ళకి సొంత కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్కరూ వచ్చినారంటే ఇదే బలిజల్లో ఉండే ఐక్యతకి ఇదే ఈరోజు నిదర్శనం అనేసి కూడా ఈ జగ మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఇక్కడ ఈరోజు చేరడం కూడా మన చిత్తూరు పెద్దలు, నాకు తండ్రితో సమానమైన భద్రన్న గారి ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సులతో, నాకు తండ్రితో సమానమైన ఏఎస్ మనోహరన్న గారి ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సులతో, మీకు ఇక్కడ వచ్చేసిన నా కుటుంబ సభ్యులు అందరి ఆశీర్వాదం, అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఒక సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈ సంఘాన్ని ఉండే ఈ సంఘాన్ని ఖచ్చితంగా మేము ఒక అభివృద్ధికి తీసుకుపోతాం. దీనికి ఈ సంఘానికి మాకు ముఖ్యంగా కటారి కుటుంబంకు, ఆకుల కుటుంబంకు అవినాభావ సంబంధం ఉంది. ఖచ్చితంగా కటారి వాళ్ళ కుటుంబము ఆశీర్వాదం, ఆశీస్సులు కూడా ఈ సంఘానికి ఎల్లవేళ ఉంటాయనేసి కూడా ధీమా వ్యక్తం చేస్తూ, ఈ సంఘముని కేవలం ఈ సంఘము ఏర్పాటు చేయడం ముఖ్య కారణం ఏమంటే బలిజలకు అక్కడక్కడ అన్యాయం జరుగుతూ ఉంది. రాజకీయంలో యాభై రెండు నియోజకవర్గాల్లో కూడా ఒక బలిజ కులస్తుడికే ఎమ్మెల్యే పదవి ఇవ్వడం జరిగింది. అట్లా కాకుండా ఖచ్చితంగా యాభై రెండు నియోజకవర్గాల్లో ఇరవై స్థానాలన్నా ఎమ్మెల్యే పదవులు మా బలిజ కులంకి ఇవ్వాలనేసి ఒక దృఢ సంకల్పంతో రావడం జరిగింది. అదేవిధంగా కాపు కార్పొరేషన్ ఎప్పుడు చైర్మన్ ఎప్పుడు కూడా ఆ పక్కే ఇస్తున్నారు. నేను ఆ పక్క ఉండే కాపులు నేను తక్కువ చేయడం లేదు, కానీ మా రాయలసీమలో ఉండే బలిజలు కూడా ఉన్నారు కాబట్టి మాకు కూడా అవకాశం కావాలి. కాబట్టి నేను ఈరోజు మీరందరి ఆశీర్వాదంతో రాయలసీమ బలిజ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలా. ఈ దీనికి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి మా కులదైవం, మా మా అందరికీ బలిజోలకే ఒక నాయకత్వం ఏంద్ర అని చెప్పి నిరూపించిన వ్యక్తి, ఎవరెస్ట్ శిఖరాన్నే తలదన్నే మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న మహాశక్తి, కౌలు రైతులకే ఆపద్ బాంధవుడు, గిరిజనులకే అనాథ రక్షకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకుపోతానేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనికి ప్రతి ఒక్కరూ మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ప్రేమ అభిమానాలు మాకు ఇవ్వాలనేసి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర ప్రసాద్.
ఒకరికొకరు వెంట వెంటనే ఇన్ఫర్మేషన్ అందేది కానివ్వండి, ఏదైనా ఒక పని చేయాలంటే ఎంత ఫాస్ట్గా కమ్యూనికేట్ అవుతుందో ఇక్కడ అది తక్కువ అని అనిపించింది నాకు. మా సంఘాల ద్వారా కానివ్వండి, లేకపోతే కొంతమంది సర్వే చూద్దాం అని అన్నట్లు దేంట్లో ఎక్కడో చిన్న గ్యాప్ అనేది నాకు అనిపించింది. సో ఇవన్నింటినీ కూడా మనం మనం కరెక్షన్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇక్కడ ఎవరు ఇండివిజువాలిటీ కోసం మనం ప్రయత్నించట్లేదు, అందరం బాగుండాలి. పది మందికి ఎప్పుడు అంటుంటారు, పది మందికి మనం మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం ఎప్పుడు చేయకూడదు. అలా అలాంటి మంచి నినాదంతో వెళ్తేనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకరు ఉన్నారు అనే దాంట్లో ఆయన కింది స్థాయిలో ఎంత ఎట్లున్నారు అనేది కాదు, కానీ ప్రతి ఒక్కరిలో చేంజ్ వచ్చిందండి. అది మేము ఈవెన్ టీడీపీలో ఉన్నామని కాదు, మామూలుగా ఎక్కడ ఎలక్షన్ టైంలో ఎక్కడ వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించారు, ఆయన ఉన్నారు, ఇంతవరకు ఏం జరిగిందో, నెక్స్ట్ రాబోయే రోజుల్లో మనం ఏ రకంగా డెవలప్ అవ్వాలి. చిన్న గ్రామాల్లో కూడా చాలా చేంజ్ వచ్చింది. దాన్ని మనం ఎంత పాజిటివ్గా ముందుకు తీసుకెళ్లాలనేది మనందరి యొక్క డెసిషన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి అందరం కూడా యొక్క చిన్న విషయం ఇవ చిన్న చిన్న సింపుల్గా అనేది కాదు, చాలా మార్పు అనేది చాలా వరకు వచ్చింది. దీన్ని పెను మార్పుగా తీసుకురావాలంటే మనం అందరం ఏ రకంగా స్టెప్ బై స్టెప్గా ఏ రకంగా ముందుకెళ్ళాలి అనేది దయచేసి పెద్దలందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని, ఇప్పుడు రాయలసీమ ఇంకొకట ఇంకొకట అని కాదు, అందరం ఒకటే. దాన్ని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళి అందరి యొక్క డెవలప్మెంట్స్కి మనం చేయూతనివ్వాలి. ఎక్కడైనా నీడెడ్ అనే చోట మనకేం లే అని కాకుండా మనం ఉందాము అనేది బయట రావాలనేది కూడా మీ అందరి తరఫున కూడా కోరుకుంటున్నాను.
అయితే కేరళలో కూడా బలిజలు ఉన్నారు, తమిళనాడులో బలిజలు ఉన్నారు, కర్ణాటకలో బలిజలు ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు మనకి. అంటే వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఒక సంఘం పెడతామా, లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బలిజల వరకే ఒక సంఘం పెడతామా అనేది మనం ఆలోచించుకోవాలి. సలహా వరకే, తర్వాత డిసిషన్ మనం తీసుకుంటాం. దాని ప్రకారంగా బలిజలకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది మనకు అందరికీ బాగా తెలుసు. ఈ రోజు కాదు, మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా బలిజల్ని అణగారిస్తున్నారు అన్నింటిలో కూడా, ఉద్యోగాలు అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, వ్యాపారంగా కానీ, ఎవరైతే వాళ్ళ వాళ్ళ శక్తితో పైకి వచ్చారు కానీ ప్రభుత్వ పరంగా కానీ వేరే విధంగా కానీ మనకు రావడం లేదు. ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా మదనపల్లి ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకసారి మదనపల్లి మీటింగ్లో చెప్పారు, సార్ తెలుసు కూడా. తర్వాత ఎంఎన్ రత్నం గారు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయ్యారు కేవీ పతి గారు చోడపల్లిలో పుంగనూరు కాన్స్టిట్యూన్సీకి అయ్యారు. తర్వాత తిరుపతిలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కత్తుల శ్యామల గారు అయ్యారు, మోహన్ గారు అయ్యారు, వెంకటరమణ గారు అయ్యారు. చిత్తూరు హెడ్ క్వార్టర్కి వచ్చేసరికి నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యే పోటీ చేశాను, ఒకసారి గెలిచాను. దాంతోపాటు ఆ రోజు పెద్దలు కీర్తి ఆదికేశవ నాయుడు గారు ఎంపీగా కంటెస్ట్ చేయడం, ఆయన ఆశీస్సులతో ఆ రోజు నేను ఎమ్మెల్యే అయ్యాను. ఇవన్నీ కూడా మీకు బాగా తెలుసు. బలిజలు అనేవాళ్ళు కాపులు విడదీయని చెప్పడం లేదు. నేను కాపులు బలిజలు అంతా ఒకటే అని చెప్తున్నప్పుడు కాపులు సపరేట్ చేసి మాట్లాడే ఉద్దేశం లేదు. ఎందుకంటే మనకు ఒక నాయకుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ కాపా బలిజ అని మనం చూడలేదు. ఆయన మనవాడనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క గ్రామంలో మనమంతా కూడా ఓట్లు వేసాం. ఆయన ఏ పార్టీతో కలిస్తే ఆ పార్టీ గెలిచే పరిస్థితిగా ఈరోజు మనం వచ్చాం. పవన్ కళ్యాణ్ ఎటు ఉంటే అటు వెళ్దామనే ఉద్దేశంలో మనం ఉన్నాం కాబట్టి మనమంతా కూడా ఒకటే. అంటే బలిజ సంఘం అంటే బలిజలకి ఏ విధంగా మనం పైకి తీసుకురావాలి, ఆర్థికంగా ఎలా తీసుకురావాలి, సామాజికంగా ఎలా పైకి రావాలి, రాజకీయంగా ఎలా రావాలి. అంటే మనకు రావాల్సిన బీసీ కోటా రాకుండా పోయింది. బీసీలు చేస్తామని రాజశేఖర రెడ్డి పక్కన పెట్టాడు, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేయలేదని చెప్పేసి ముద్రగడ పద్మనాభం ధర్నాలు చేయడం, సత్యాగ్రహాలు చేయడం చూసాం.